మామాజీ డ్రెస్మెటీరియల్, కరీంనగర్, వాసవి వీధి.
చూద్దామా? ఫస్ట్ అది చూద్దాం.
ఇది మామాజీ డ్రెస్మెటీరియల్, వాసవి వీధి, కరీంనగర్. ఇప్పుడు దసరా స్టాక్ వచ్చినది. ఇవి యాంకిల్, ఇందులో XL, XXL ఉన్నాయి. ఇవి టాపులు, ఇందులో 500కు నాలుగు టాపులు ఉన్నాయి. 150కి టాప్ ఉన్నది. మదర్ టాపులు ఉన్నాయి. స్కార్పులు, ఇలా స్కార్పులు. ఇది హోల్సేల్ దుకాణం, మొత్తం హోల్సేలే. ఇవి అమ్ముకుంటలకు సూతా ఇస్తాము. ఇక ఓణీలు, ఇందులో 50 రూపాయల ఓణీలు ఉన్నాయి, 80 రూపాయల ఓణీలు ఉన్నాయి. 500కు నాలుగు లెగ్గిన్లు, 500కు నాలుగు టాపులు. గరారా ఉన్నాయి. మీకు గరారా హోల్సేల్గా దొరుకుతాయి, రీటైల్గా దొరుకుతాయి. మార్కెట్ కంటే చాలా తక్కువ రేటు. ఇది మామాజీ డ్రెస్మెటీరియల్, వాసవి వీధి, కరీంనగర్.